శివనారాయణ గారు ఈ ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయాలని ఎప్పటి నుంచో చెప్పడం జరిగింది. మేము ఈ అసోసియేషన్ని ఇదే తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో ఇరవై ఇరవై ఒకటి రెండు వేల పది ఇరవై ఇరవై ఒకటి పదిహేడో తారీఖు నవంబర్ పదిహేడున సుమారు ఒక పది మంది సభ్యులతోటి ఒక చిన్న సమావేశం ఏర్పాటు చేసి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కొన్ని వేల మంది సభ్యులు, మా అసోసియేషన్లో సభ్యులు అన్ని జిల్లాల్లో కూడా ప్రభుత్వ కార్యాలయాల్లో ఈ ఆర్టీఐ రెండు వేల చట్టం మీద జిల్లాల వారీగా పదకొండు మంది సభ్యులతోటి కమిటీలు ఏర్పాటు చేసి అవగాహన సదస్సు ఏర్పాటు చేస్తున్నారు. ఒక సంవత్సర కాలం నుంచి మేము కూడా ప్రభుత్వ సిబ్బంది కూడా సలహాలు సూచనలు కూడా ఇస్తూ ఈ చట్టం మేము రాష్ట్ర వ్యాప్తంగా జై ఆంధ్ర అనేది ఒక బ్రాండ్గా మేము కార్యక్రమాలు చేసుకుంటూ ఈ చట్టం మీద అవగాహన కల్పిస్తూ సిబ్బందికి శిక్షణా తరగతులు ఇస్తూ, అదేవిధంగా ప్రజా సమస్యలు కూడా నేనే స్వయంగా జిల్లా స్థాయి కలెక్టర్ గారు, ఎస్పీ గారి స్థాయి తీసుకెళ్ళి మహిళల సమస్యలు కూడా అధికారులు.
నమస్కారం అండి. వేదిక మీద ఉన్నటువంటి నందన్ గారికి, అలానే వేణు గారికి, రమేష్ గారికి, అలానే దీనికి అత్యంత ప్రముఖ పాత్ర వహించినటువంటి శివ గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలా వేదిక ముందు ఉన్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా చక్కటి అంశాన్ని మన ముందుకు తీసుకొచ్చారండి. అదేంటంటే మానవ హక్కులు అంటే ఏంటి, ఆర్టీఐ యాక్ట్ అంటే ఏంటి. అంటే మానవ హక్కులు అనగానే ఇప్పుడు రమేష్ గారు చెప్పినట్టు మానవ హక్కులు అనగానే ఏంటి అని అంటే మానవ హక్కులేనండి. అంటే మానవ హక్కు అంటే మనం స్వేచ్ఛగా బతుకుతున్నాం. మన హక్కు ఏంటి అంటే మాట్లాడే హక్కు మనకుంది. మనకి ఏదైనా అన్యాయం జరిగిందంటే ప్రశ్నించే హక్కు మనకుంది. మనం ఎవరి చేతన్నా బాధింపబడ్డాము అంటే దాన్ని తిరిగి మనం ఆన్సర్ పొందుకునే హక్కు మనకుంది. ఇవన్నీ కూడా మానవ హక్కుల సంబంధాలు అనేటివి మనం తెలుసుకోవాల్సిన ప్రాముఖ్యత ఎంతైనా ఉంది. ఏంటంటే ఇంతవరకు ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎప్పుడు కూడా కండక్ట్ చేయలేదండి. ఫస్ట్ టైం మీరు.
ఆల్రెడీ ఇప్పుడు మనం రెండు అంశాల మీద ఇక్కడ మాట్లాడటం జరిగింది ఇప్పటివరకు కూడా. సుమిత్రానందన్ గారు సమాచార హక్కు చట్టం గురించి చెప్పుకున్నారు, అలాగే రమేష్ గారు మానవ హక్కుల్లో ప్రధానమైనటువంటి అంశాల గురించి చెప్పుకున్నారు. ఏ హక్కులనైనా అది మనకి కనీసం మన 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 మా జాతి మనుగడలో ముఖ్యమైనటువంటి అంశాలు ఇవన్నీ కూడా. ఈరోజు ఇందాక వాళ్ళిద్దరు కూడా చెప్తూ రమేష్ గారు కూడా ఒక మాట చెప్పారు, అసలు ఈ చట్టాలు ఎందుకు ఉపయోగించుకుంటున్నామంటే మనము బాధపడినప్పుడు మాత్రమే. ఒక చిన్న ఉదాహరణ నేను చెప్తాను.
ఒక శాఖకి నేను ఈ ఫైల్లో స్టిల్ ఇప్పటికీ అది పెండింగ్లోనే ఉంది. అంటే సుమారుగా దగ్గర దగ్గర ఇంకొక రెండేళ్ళు వస్తే దగ్గర దగ్గర సంవత్సరం అవుతుంది. ఈ రోజుకి నేను ఆఫీస్కి వెళ్తే నాకు వచ్చే సమాధానం ఏంటో తెలుసా అండి? స్టిల్ రీసెంట్గా నేను లాస్ట్ మంత్
రెండు నిమిషాలు సమయం ఇస్తే జీవించే హక్కు అది మొట్టమొదటిగా. ఇది మనం చెప్పింది throughout universal human rights నూట తొంభై దేశాల్లో అవలంబిస్తున్నటువంటి ప్రాసెస్ ఇది. అదేవిధంగా స్వేచ్ఛగా బతకడం, సమానత్వ హక్కు, అన్యాయ నిరోధ హక్కు, ఇవన్నీ చూస్తే ఈ హక్కులు ఎప్పుడు గుర్తొస్తాయి మనకి? మనకి బాధ కలిగినప్పుడు. రెండు, మనకు బాధ కలిగినప్పుడు ఎవడు మనకి సపోర్ట్ చేయకపోతే. పోలీస్ స్టేషన్కి వెళ్తే సార్ రండి కూర్చోండి అనే మాట మర్చిపోయి చాలా కాలం అయింది. అందరు ఆఫీసర్స్ అలా ఉన్నారని అనుకోవట్లేదు, కానీ కొంతమంది పోలీస్ స్టేషన్కి వెళ్తే మన వైపు చూసే అసభ్యకరమైనటువంటి ఆ చూపు స్టేషన్కి వెళ్లకుండా ఉంటే మంచిదేమో అని అనిపిస్తుంది. కాబట్టి కొన్ని ఏవైతే సొసైటీలు ఉన్నాయో, కొన్ని ఏవైతే రంగాలు ఉన్నాయో అవన్నీ కూడా కాస్త మార్పు చెందాల్సింది ఉంది. ఫ్రెండ్లీ పోలీస్ అన్నారు, కొన్ని చోట్లది జరుగుతుంది కానీ కొన్ని చోట్ల జరగట్లా. ఎవరైనా ఆడవాళ్ళకి అన్యాయం జరిగితే రాత్రి పది గంటలకో లేదంటే నాలుగు గంటలకో వెళ్ళగలమా మనం స్టేషన్కి? వితౌట్ సపోర్ట్ మనం వెళ్ళలేకపోతున్నాం. వెళ్ళినా న్యాయం జరుగుతుందని చెప్పలేకపోతున్నాం. ఇది సుమారుగా ఫిఫ్టీ ఫిఫ్టీ. సార్ కొన్ని చోట్ల జరిగాయి కదా, జరిగాయి, అన్ని చోట్ల జరగట్లేదుగా. కాబట్టి ఇవన్నీ చదవాలి, మనం మనం నేర్చుకోవాలి. మేము ఉదయం లేచామా, మా ఉద్యోగానికి వచ్చామా, ఆ ఉద్యోగంలో ఉన్నటువంటి పోర్ట్ఫోలియోస్ ఏవైతున్నాయో చూసుకున్నావా, సాయంత్రం ఇంటికి వెళ్ళామా, టీవీ చూసామా, పడుకున్నావా అంటే ఉపయోగం లేదు. కాబట్టి సమాచార హక్కు చట్టం అనేది ఒక ప్రజల చేతుల్లో ఒక మంచి ఆయుధం. ఇది ఆయుధాన్ని ఆయుధంలాగే వాడాలి, దాన్ని నిరుపయోగంగా వాడకూడదు. నిరుపయోగంగా వాడితే ఇప్పుడు ఏమంటున్నారు, బయటికి వెళ్తే సమాచార హక్కు చట్టం పెట్టాడండి అప్లికేషన్ అంటే ఏదో ఆశించి పెట్టారండి ఇది అంటున్నారు. ఎవరైనా సరే నాలాంటి ఎవడో కొద్దిగా మంచి పని మీద పెట్టినా నన్ను కూడా అలాగే చూస్తున్నారు కొన్ని ఆఫీసర్స్కి వెళ్తే, కొన్ని ఆఫీసర్స్కి వెళ్ళడం మానేశాను నన్ను. కాబట్టి గైడ్ చేయండి, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ అందరూ గైడ్ చేయండి. అడిగితే ఇచ్చే ఇన్ఫర్మేషన్కి సమాచార హక్కు చట్టం అప్లై చేయొద్దు, అది మా కన్సర్న్ అథారిటీస్తో మాట్లాడండి. లేదు ఇవ్వట్లేదు, ప్రొవిజన్ ఉంది కాబట్టి దాన్ని మనం ఉపయోగించుకోవాలా. మీకు కావాల్సింది రెండు వేల పన్నెండులో ఒక వ్యక్తికి ఉద్యోగం పోయింది, ఆ వ్యక్తికి ఏం చేశారనేది కావాలి, అదొకటే అడగాలి మనం. రెండు వేల పది నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు ఎంతమంది ఉద్యోగాలు పోయాయి అంత డేటా ఇవ్వండి. వాళ్ళకి మరి పని ఉండదా?
మరి వాళ్ళు పని చేసుకోవాలిగా, నీకేది కావాలో స్పష్టంగా అడగండి. ఇంకొకటి, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ పని ఉండదు కొన్ని సందర్భాల్లో. డైరెక్ట్గా అధికారి దగ్గరికి వెళ్ళి, సార్ నాకు ఇన్ఫర్మేషన్ కావాలి, మీరు ప్రొవైడ్ చేయగలరా, ఇవ్వలేదా అప్పుడు మీరు అప్లై చేయండి, వాళ్ళు ఇచ్చేస్తారు పేపర్ తీసి. దానికి ముప్పై రోజులు ఆగాల్సిన అవసరం ఏముంది మనకి? కాబట్టి ద్వంద్వ ప్రమాణాలు ఉన్నాయి ఇందులో. అధికారులు ఇబ్బంది పెడుతున్నారు కొన్ని చోట్ల, కొన్ని చోట్ల అనవసరమైన ఇన్ఫర్మేషన్ ప్రజలు కూడా అడుగుతున్నారు. ఆయన ఉద్యోగం చేసుకుంటాడా, నువ్వు అడిగిన వెయ్యి పేజీలు రాస్తాడా? కాబట్టి మనం ఆ విషయంలో కూడా ఇక్కడికి ఎవరైతే వచ్చారో మీ ద్వారా కొంతమందికి ఈ విషయాన్ని అందజేయాలి. ఒకటి, సమాచార హక్కు చట్టంలో ముప్పై రోజుల్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే అపీల్కి వెళ్తున్నాం. అప్పీల్ కూడా మున్సిపల్ కమిషనర్ ఎవరు ఉంటారు, అపిలేట్ అథారిటీ. మీకైతే మున్సిపల్ కమిషనర్ ఉండేటప్పుడు ఆయనకి ఈ ఆర్టీఐ చూడడం ఒకటే పని కాదు కదా, కానీ ఇది కూడా వన్ ఆఫ్ the బాధ్యత ఆయనకి. అయినప్పటికీ కూడా కింద వర్కర్లు ఎవరైతే ఉన్నారో, కింద ఎవరైతే ఆఫీస్ సిబ్బంది ఉన్నారో వాళ్ళు చూస్తారు. వాళ్ళు ఏదైనా తప్పించినప్పుడు మళ్ళీ వీళ్ళు సెకండ్ అపీల్కి వెళ్తారు, నైన్టీన్ ఆఫ్ త్రీ వెళ్ళినప్పుడు ఆ కమిషన్కి వెళ్తుంది. కమిషన్ ముందు మళ్ళీ వీళ్ళు హాజరు కావాలి. ఇదంతా కావాల్సింది ఏంటి, రెండు వేల పన్నెండులో ఆయన ఉద్యోగం పోయింది. ఆ ఇన్ఫర్మేషన్ కోసం మనం ఎన్నాళ్ళు ఆగాలి? నాలుగు నెలలు ఆరు నెలలు ఆగాల్సి ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా ఎవరు సుమిత్రానందన్ గారికి పని తగ్గించడానికి మనం ప్రయత్నం చేయాలి. ఎందువల్ల ఆయన అవగాహన సదస్సులు ఎప్పుడు పెట్టాలా? ఇలాంటివి జరిగినప్పుడే పెడతారు ఆయన. కాబట్టి మంచి సమాజం కోసం, మంచి సమాజ నిర్మాణం కోసం అందరం ఒకే విధంగా పనిచేస్తున్నాం. ఇది అందరూ గుర్తించుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే, ఈరోజు నాకు మానవ హక్కులకు సంబంధించినటువంటి ఒక టాపిక్ ఇచ్చారు. నేను రెండు మూడు చోట్ల మాట్లాడాను. నేను కూడా మూడు సంవత్సరాల క్రితం వరకు కూడా నేను కూడా ఇదే సమాధానం చెప్పేవాడిని ఎవరైనా అడిగినప్పుడు. ఈరోజు మన పిల్లలతో కూర్చోవడానికి సమయం లేదు తల్లిదండ్రులకు. చాలామంది ఇక్కడ ఎవరినైనా మనసుకు బాధ కలిగిస్తే ఏమీ అనుకోవద్దు, కానీ పిల్లలతో పది నిమిషాలు టైం కేటాయించడానికి మనకు ఉండట్లేదు. ఉన్న పరిస్థితుల ప్రభావం, మన ఉద్యోగాలు చేసుకోవడం, ఇంటికి వెళ్ళడం ఇలా ఉన్నాయి. ఈ సందర్భంలో ఇప్పుడు మనకి వేదిక సమాచార హక్కు చట్టం, మానవ హక్కుల చట్టం కాబట్టి దాంట్లోకి వద్దాం. ఈ హక్కులు అనేవి ఎవరి సొంతమో కాదు, గుర్తుపెట్టుకోండి. ఈ హక్కులు అనేవి అందరికీ తెలియాల్సినటువంటి విషయాలు. మనం మాట్లాడుతూ ఉంటాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక మాట చెప్పారు. అంబేద్కర్ గారు వచ్చిన తర్వాత చాలామంది తలరాతలు మారాయి.
అది ఎవరికి తెలియాలో అందరికీ తెలియాలి. అంబేద్కర్ ఏదో ఒక వర్గానికో ఒకదానికో చెందినవాడు కాదు, గుర్తుపెట్టుకోండి. అంబేద్కర్ ఎస్సీ, ఎస్టీ, బీసీ బీసీలకి రాసినటువంటి ఏవైతే ఆర్టికల్స్ ఉన్నాయో చాలా చదవాలి మనం. మనం చదివి అది మన పిల్లలకి చెప్పాలి. పిల్లలకి చెప్పకపోతే నెక్స్ట్ తరానికి ఇది తెలియదు. ఇదివరకు అంబేద్కర్ రాజ్యాంగం రాయక ముందు కమ్మరి కమ్మరి పనే చేసేవాడు, కుమ్మరి కుమ్మరి పనే చేసేవాడు, కుల వృత్తులు ఉండేవి. ఈరోజు అది లేదే. ఏ క్యాస్ట్లో ఉన్నప్పటికీ కూడా మనం ఒక ప్రధానమంత్రిని చూసాం, ఒక రాష్ట్రపతిని చూసాం. ఇవన్నీ ఎక్కడ మరి? ఇవన్నీ మనం చెప్పకపోతే పిల్లలకి ఎలా తెలుస్తుంది? అదేవిధంగా ఈ వేదిక ద్వారా సమాచార హక్కు చట్టం అనేది, మానవ హక్కుల మానవ హక్కుల చట్టం అనేది, సమాచార హక్కు చట్టం కోసం మిత్రులు చెప్పారు. దీంట్లో కూడా అధికారులు ఇబ్బంది పెట్టాలనే కోణం చాలా మంది తక్కువ మందికి ఉంటుంది. నీకు బాధ కలిగింది, అప్లికేషన్ పెట్టావు, అధికారి ఇవ్వలేదు, అధికారి కూడా ఇవ్వట్లేదు. కానీ దీంట్లో చాలా మటుకు అధికారులు ఇబ్బంది పెట్టడానికి.